Back to news. శిలలు శిల్పాలు రూపు మార్చడం పెద్ద సమస్య కాదని అమరవీరుల స్తూపం రూపకర్త ఎక్కా యాదగిరిరావు అన్నారు. ఒక్కొక్కరిది ఒక్కో విధానంగా ఉంటుందని తెలిపారు. గతంలో ఆయన అమరవీరుల స్తూపం ఏర్పాటు చేసే సందర్భంగా కూడా ఎన్నో చర్చలు జరిగాయని అన్నారు ఆయన. మొత్తానికి ఫైనల్ గా ఇప్పుడున్న స్తూపాన్ని ఖరారు చేసినట్టుగా చెబుతున్న ఎక్కా యాదగిరిరావుతో మా ప్రతినిధి చారి ఫేస్ టు ఫేస్ చూద్దాం.
తెలంగాణ పోరాటానికి ఆయుపట్టు అమరవీరుల స్తూపం. ఆ ఆయుపట్టుకి రూపం ఇచ్చినటువంటి ఎక్కా యాదగిరిరావు గారు మనతో ఉన్నారు. సార్, మీకు సంబంధించి నిన్న ప్రభుత్వం ఒక ప్రకటన చేసింది, మిమ్మల్ని ఆదుకోవాలని, తెలంగాణ కోసం నిస్వార్థంగా పనిచేసినటువంటి కవులు కళాకారులను ఆదుకోవాలని మీకు కొంత పారితోషికము ప్రకటించారు. అంటే పారితోషికము చిన్నదా పెద్దదా అనే దానికంటే దాన్ని ఎట్లా చూస్తారు?
నిన్నటి అనౌన్స్మెంటు, రేవంత్ రెడ్డి గారు చేసిన అనౌన్స్మెంట్ ఏదైతుందో చాలా సంతోషకరంగా ఉంది. మళ్ళా ఆయన మనసుపూర్తిగా చేసిన అనౌన్స్మెంట్ అది. ఎవరు ఆయన మీద ప్రెషర్ చేయలేదు, ఇటువంటి చేయమని, ఇదంతా చేయమని ఎవరు పైరవీలు చేయలేదు, ప్రెషర్ కూడా చేయలేదు. ఆయన స్వతహాగా ఆయన నిర్ణయం తీసుకున్నాడు. మళ్ళీ దీంట్లో ఒక చిన్న విషయం, ఎన్ని కథలు చెప్పినాను కూడా తక్కువనే, ఎన్ని విషయాలు చెప్పినాను కూడా తక్కువనే. కానీ ఒక విషయం చెప్పాలి, ఇప్పుడున్న చీఫ్ మినిస్టరు రేవంత్ రెడ్డి గారు పక్కా తెలంగాణ క్యారెక్టర్, తెలంగాణ మనిషి, తెలంగాణ కొరకు పాటుపడాలని, తెలంగాణ అభివృద్ధి కొరకు పాటుపడాలని ఆయన సంకల్పం చేసిండు. అస్తమానం దినం రాత్రి మగళ్ళు దాని విషయమే యోచన చేస్తాడు. ఆయన తెలంగాణ పక్కా తెలంగాణ మనిషి అయినందుకు మనం గర్వించదగ్గ విషయము.
సార్, ఇప్పుడు మీరు అమరవీరుల స్తూపాన్ని ఏర్పాటు దానికి ఒక రూపం ఇచ్చారు, ఇక్కడ ఏర్పాటు చేశారు. అయితే ఇప్పుడు కొత్తగా తెలంగాణలో జరుగుతున్నటువంటి చర్చ ఏంటంటే తెలంగాణ తల్లి విగ్రహం చేతిలో బతుకమ్మ లేదని చెప్పి, ఇందులో రాజసం లేదని, ఇట్లాంటి వాటిని ఎట్లా చూస్తారు?
ఇది వాళ్ళ డిసిషన్ అండి, గవర్నమెంట్ డిసిషను. వాళ్ళు ఏ రకంగా డిసైడ్ చేస్తారో ఆ రకంగా పథకాలు వస్తాయి. మళ్ళీ దాని విషయంలో వాళ్ళు ముందుకు పోతూనే ఉంటారు. ఇక దానిపైన ఇప్పుడు క్రిటిసైజ్ చేయడం అనేది నా తరం కాదు.
అంటే కళాకారులకి బహుమతిగా ఇవ్వడాన్ని, గుర్తించడాన్ని ఎట్లా చూస్తారు?
అది తప్పు, తప్పేం లేదు దాంట్లో. చాలా కళాకారులను గుర్తించకపోతే ఇంకెవరిని గుర్తిస్తారండి? ఎవరిని గుర్తిస్తారు? కళాకారులు అనేటోళ్ళు ఒక సంస్కృతి అంటే ఒక సంకల్పము, ఒక దాంట్లో ఉన్నటువంటి సంస్కారాలు అవన్నీ ఉంటాయి. శిల్పమే కానివ్వండి, పెయింటింగే కానివ్వండి, నాట్యమే కానివ్వండి, సంగీతమే కానివ్వండి, ఇవన్నీ ఒక రకమైనటువంటి దైవ స్వరూపాలు ఇవన్నీ. అయితే దాన్ని వాళ్ళు చేసుకుంటూ పోతుంటారు. ఒక విషయం చెప్తా, ఊర్లో ఒక పాట పాడితే అదొక పాట, దాంట్లో కూడా రసం ఉంటుంది, దాంట్లో కూడా దైవ కృప ఉంటుంది. అది మళ్ళీ సిటీలో రవీంద్ర భారతిలో ఒక పాట పాడతారు, రెండు ఈక్వలే. ఇదేమో ఇదో రకము అదో రకము, that is different issue. కానీ దీంట్లో ఉన్న గొప్పతనం దాంట్లో ఉన్న గొప్పతనం ఒక్కటే. అది దైవకృప ఉంటుంది, వాళ్ళు పాట పాడే దాంట్లో అన్నిట్లో. అదే రకంగా శిల్పాలు కూడా ఉన్నాయి.
రైట్, మొత్తానికి ప్రస్తుతం ఇది ఎక్కా యాదగిరి గారికి ప్రభుత్వం ఇచ్చినటువంటి సత్కారం కావచ్చు, వీటన్నింటినీ స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే ఆ శిల్పాల్లో మార్పులు సహజంగా వస్తూనే ఉంటాయి, వాటిని పెద్దగా చర్చించాల్సినటువంటి అవసరం లేదని చెప్తున్నారు. కెమెరామెన్ రాంబాబుతో చారి, NTV.